తారీఖు నాడు జాతీయ కార్మిక సంఘాలని కోల్ బ్లాక్స్ మీద తమ అభిప్రాయాలు చెప్పమని చెప్పేసి ఆహ్వానించారు. దాని మీద సిఐటియుగా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం ఇది కమర్షియల్ మైనింగ్ చట్టం తేవటం వల్ల ఆక్షన్లోనే కోల్ బ్లాక్స్ తెచ్చుకోవాలి తప్ప ఎవరికి కూడా నామినేషన్ పద్ధతిలో ఇవ్వమని చెప్పేసి చట్టం తెచ్చిన దానికి సిఐటియు మొదటి నుంచి వ్యతిరేకం, ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తూ ఉంది. అయితే ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే, కోల్ ఇండియాలో వాళ్ళకి కావాల్సిన బ్లాక్స్ మొత్తం కూడా ముందే వాళ్ళు రిజర్వ్ చేసుకొని పెట్టుకున్నారు, వాళ్ళు ఆక్షన్లో పాల్గొంటలేదు. కానీ సింగరేణిలో ప్రత్యేక పరిస్థితి ఏమొచ్చిందంటే, మన సింగరేణి మేనేజ్మెంటు సకాలంలో స్పందించకుండా మనకు కావాల్సిన బ్లాక్స్ ఏమేమి కావాలో రిజర్వ్ చేసుకొని పెట్టుకోకపోవటం వల్ల ఇప్పుడు ప్రతి ఒక్క బ్లాక్ కావాలంటే ఆక్షన్లో పాల్గొనాల్సిందే తప్ప వేరే విధంగా వచ్చే పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు మొన్న పెట్టిన సమావేశంలో క్లియర్గా చెప్పింది ఏంటంటే, సిఐటియుగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టానికి వ్యతిరేకం సిఐటియు. పాలసీ మ్యాటర్గా దానికి వ్యతిరేకంగా గత అనేక సంవత్సరాలుగా ఆందోళన చేస్తూ ఉన్నాం. మొన్న కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేసినటువంటి దాంట్లో కూడా బస్ యాత్రలో కూడా ఇదే స్పష్టంగా తెలియజేసినాం. సిఐటియు వైఖరి ఇప్పటికి కూడా అదే ఉంది, దాంట్లో ఎలాంటి మార్పు లేదు. కాకపోతే కంపెనీ కోరింది ఏంటంటే, మనం ఇప్పుడున్న చట్టం మార్చడం అనేది ఇప్పుడు సాధ్యం కాదు కాబట్టి, అది దేశవ్యాప్తంగా జరిగే పోరాటంలో భాగం కాబట్టి ఇప్పుడు మనకు కోల్ బ్లాక్స్ కావాలంటే తప్పకుండా ఆక్షన్లో పాల్గొనాలి. లేకపోతే రాబోయే కాలంలో సింగరేణికి భవిష్యత్తు లేదు, చాలామంది కార్మికుల్ని తొలగించాల్సి వస్తుంది, కాస్ట్ పెరిగిపోద్ది, కాంపిటీషన్ పెరిగిపోద్ది, ఇవన్నీ వివరాలన్నీ ఇచ్చారు. కావాలంటే మీకు ఆ వివరాలన్నీ మీకు సబ్మిట్ చేస్తాం. ఈ నేపథ్యంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కోల్ బ్లాక్స్ ఆక్షన్లో పాల్గొంటే తప్ప కోల్ బ్లాక్స్ వచ్చే పరిస్థితి లేదు, సింగరేణి మనుగడ కొనసాగించాలంటే అనే ప్రతిపాదన పెట్టిన దాని మీద సిఐటి కూడా మేము కోల్ బ్లాక్స్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టానికి వ్యతిరేకం, అసలు ఆక్షన్నే పెట్టొద్దు, మొత్తం తెలంగాణలో ఉన్న కోల్ బ్లాక్స్ మొత్తం సింగరేణికే కేటాయించాలనే స్పష్టమైన వైఖరి చెబుతూ, ఆక్షన్లో పాల్గొనాలా లేదా అనేది సింగరేణి మేనేజ్మెంట్ నిర్ణయించుకోవాలి తప్ప మేము కాదు చెప్పేది అనేది స్పష్టం చేశాం క్లియర్గా. దాంట్లో ఎలాంటి ఈ అరమరికలు లేవు. ఒక పేపర్ ఏదో నిన్న రాశారు శ్రీరాంపూర్ నుంచి, అది కరెక్ట్ కాదు. అది సిఐటియు స్పష్టమైన వైఖరి లేదని చెప్తా ఉన్నారు. ఏం లేదు, ఇప్పటికీ స్పష్టమైన వైఖరితోనే ఉన్నాం. కోల్ బ్లాక్స్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టానికి వ్యతిరేకంగానే ఉన్నాం. అది ఉపసంహరించుకోవాలి. తెలంగాణలో బ్లాక్స్ అని సింగరేణికి ఇవ్వాలి. సింగరేణి బ్లాక్స్ కావాలంటే సింగరేణి మేనేజ్మెంట్ నిర్ణయించుకోవాలి తప్ప అది యూనియన్ కాదని చెప్పేసి స్పష్టం చేశాం. ఇది కోల్ బ్లాక్స్ సంబంధించి. ఇకపోతే ఈ మధ్యకాలంలో కంపెనీ ఒక సిఐటియుగా గత 4-5 నెలలుగా వరుసన లెటర్స్ పెట్టి ఫాలోఅప్ చేయటం వల్ల ఒక కొత్త టెక్నాలజీని, కార్మికుల యొక్క సమాచారం మొత్తం కూడా వెబ్లో పెట్టడానికి సిఐటియు ఏ సంఘం కూడా ప్రయత్నం చేయలేదు. సిఐటియు ఒక్కటే మొత్తం కార్మికుల సమస్యలతో పాటు కంపెనీకి సంబంధించిన వివరాలు కూడా మొత్తం వెబ్లో పెట్టాలి. ఇది పబ్లిక్ సెక్టార్ కంపెనీ, కోల్ ఇండియాలో పెడతా ఉన్నారు. ప్రతి కార్మికుడి యొక్క సమాచారం మొత్తం, వాళ్ళ నామినీస్ ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటి, వాళ్ళ యొక్క ట్రాన్స్ఫర్స్ పర్టికులర్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఎప్పుడు పనిచేశారు, అట్లాగే ఎప్పుడు వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఈ మొత్తం వివరాలు పెడితే, వాళ్ళ ఏజెస్ ఇవన్నీ కూడా కరెక్ట్గా పెడితే, వాళ్ళ స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఇవన్నీ చూసుకుంటారు. సెల్లో చూసుకొని ఏమైనా తప్పులుంటే వాళ్ళు సవరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ అవకాశం కూడా పెట్టమని చెప్పాం, పెట్టారు కూడా కంపెనీ. ఏ కంపెనీలో ఉన్నటువంటి ఇప్పుడు అనేక ఇబ్బందులు వస్తున్నాయి. డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్లో కావచ్చు, ఎవరైనా కార్మికులు ప్రమాద పరిస్థితులు చనిపోయినప్పుడు నామినేషన్ లేకపోతే సంవత్సరాల తరబడి వాళ్ళ ఫ్యామిలీస్ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కోసం అని అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవన్నీ ఏ స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకపో ఉండటం వల్ల కూడా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కూడా రాకుండా విజిలెన్స్ పేరుతో పెండింగ్ పెడతా ఉన్నారు. ఇట్లాంటి ఇబ్బందులను తొలగాలంటే కంపెనీ యొక్క వెబ్సైట్లో ప్రతి కార్మికుడి డీటెయిల్స్, తోక చీటీ కూడా కంపెనీ ఇక భవిష్యత్తులో తోక చీటీ ఇవ్వరు, పే స్లిప్ ఇవ్వరు, మొత్తం సెల్లో చూసుకోవటమే. ఇట్లాంటి విధానాన్ని తీసుకురావడానికి సిఐటియు చేసిన కృషి వల్ల కంపెనీ దాన్ని అడాప్ట్ చేసింది. కోల్ ఇండియా లెక్క ఇక్కడ కూడా దాన్ని రాబోయే కాలంలో మంచిగా సద్వినియోగం చేసుకోవాలి కార్మికులు. ఎక్కడ ఏ మిస్టేక్ ఉన్నా కూడా దాన్ని వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా సంబంధిత మైన్స్ మీద డిపార్ట్మెంట్లలో వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకొని త్రూ ప్రాపర్ ఛానల్ పెట్టేసి వాటిని సరి అయినటువంటి వాటి సర్టిఫికెట్లు పెట్టుకొని వాళ్ళు సవరించుకోవడానికి అవకాశం ఏర్పడింది. దీన్ని కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి సిఐటియు కోరుతా ఉన్నాం.